గత వైసిపి ప్రభుత్వంలో చేపట్టిన నాడు నేడు పనులపై సమగ్ర విచారణ చేపట్టాలని యువనేత మంత్రి నారా లోకేష్ విద్యాశాఖను ప్రక్షాళన దిశగా చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు పేర్కొన్నారు. అసెంబ్లీలో ఏలూరు ఎమ్మెల్యే ప్రసంగించారు. గత వైసిపి ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాడు నేడు పథకాన్ని నాడు నేడు పథకాన్ని ప్రచార ఆర్భాటానికి వాడుకున్నారని ధ్వజమెత్తడం జరిగింది. ఈ పథకానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. పేద విద్యార్థులు అన్ని వసతులతో కూడిన పాఠశాలలో చదువుకోవాలని, ముఖ్యంగా పేద బడుగు బలహీన ముస్లిం మైనార్టీల పిల్లలు చదువుకునే పాఠశాలలో అన్ని వసతులు ఉండాలని ఈ పథకాన్ని ప్రారంభించారని పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తున్న సందర్భంగా ఈ యొక్క బిల్లుని ప్రవేశపెట్టిన రెవెన్యూ మంత్రి గారు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకునే విధంగా ఈ బిల్లు ఈ యొక్క చట్టాన్ని రద్దు చేస్తూ ప్రవేశపెట్టిన ఈ యొక్క తీర్మానానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభకి పూర్తి స్థాయి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను సార్. ఎందుకంటే ఈ ఈ చట్టం గతంలో ఎమర్జెన్సీ టైంలో కూడా ఇట్లాంటి చట్టాలు తీసుకురావడానికి ఆ రోజున్న ప్రభుత్వ పెద్దలు భయపడేవారు. కానీ ప్రజాస్వామ్యం ముసుగులో ప్రజలకి అడ్డగోలు హామీలు ఇచ్చి లేకపోతే బూటకపు మాటలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టేదానికి, భూమి మీద వారికి ఉన్న హక్కుల్ని హరించేదానికి తీసుకొచ్చిన ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవటం ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు సార్. ఎందుకంటే ఈ చట్టం మనందరికీ తెలుసు, ఇప్పుడే మంత్రి గారు మొత్తం కూడా వివరంగా విశదీకరించారు. ఈ చట్టం చాలా లోపభూయిష్టమైంది. దీని వెనక ఒక కుట్ర ఉంది, కుతంత్రాలతో దీని వెనక ఒక హిడెన్ అజెండాతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ప్రభుత్వ భూములే కాకుండా సాధారణ ప్రజల భూములను కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దోచుకోవడానికి దాన్ని ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఒక దీనికి తెరలేపారు. ఈ చట్టం ప్రకారం కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నియమించుకున్న ఇరవై మూడు మంది అధికారులతో ఈ రాష్ట్రంలోని మూడు కోట్ల ఎకరాలకు పైగా ఉన్న భూమి మీద అధికారాన్ని పొందాలని కుట్ర పన్నారు, ఆశపడ్డారు. కానీ ప్రజలు దీన్ని గుర్తించారు. ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా ఈ చట్టం యొక్క ఈ చట్టం ద్వారా జరగబోయే నష్టాన్ని ప్రజలకు వివరించడం ద్వారా ప్రజలు ఒక పెద్ద ఎత్తున తీర్పిచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు వాళ్ళని పదకొండు సీట్లకు పరిమితం చేశారు. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి చట్టాలు తీసుకురావాలంటే ఎవరైనా సరే అధికారంలో ఉన్న వ్యక్తులు భయపడే విధంగా ప్రజలు తీర్పిచ్చారు సార్. కాబట్టి ఇప్పటికైనా సరే దీని మీద ఈ ఈ రకమైన చట్టాలను తీసుకొచ్చిన వ్యక్తుల్ని కేవలం చట్టాల రద్దుతోనే ముగించకుండా వీరికి తగిన శాస్తి, తగిన బుద్ధి చెప్పాలి.